ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహాం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాం చ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాం సహగణలలితా శ్రీవిశాఖాన్వితాం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియ. వంచాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దైవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిరభవతి నైష్టికి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమాతే భక్తి వేదాంత స్వామిని నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.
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 హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్ వచ్చిన భక్తులందరికీ కూడా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరం వారి తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈరోజు మనం భాగవతం క్లాస్లో చెప్పుకోబోయే ప్రధానమైన అంశం ఏంటంటే వివేకవంతులు ఎవరు? Who are the intelligence fellows? ఎవరైతే వివేకవంతులు తెలుసుకుందాం. వివేకవంతులని ఎవరిని అంటారు? శ్రీమద్ భాగవతము ఐదవ స్కందము ఐదవ అధ్యాయము నాలుగవ శ్లోకం. నూనం ప్రమత్తః కురుతే వికర్మ
నూనం ప్రమత్తః కురుతే వికర్మ
యదింద్రియ ప్రీతయ అప్రనోతి
యదింద్రియప్రీతయా ప్రమోతి
న సాధు మన్యేయత ఆత్మనోయ
సాధు మన్యేత ఆత్మనోయ
మసన్నపి క్లేశదాసదేహః. నూనం ప్రమత్తః కురుతే వికర్మ
నూనం ప్రమత్తః కురుతే వికర్మ
యదింద్రియ ప్రీతయ అప్రనోతి
యదింద్రియప్రీతయా ప్రణోతి
న సాధు మన్యేయత ఆత్మనోయ
సాధు మన్యేత ఆత్మనోయ
మసన్నపి క్లేశదాసదేహః.
అసన్నవికేశదాసదేహ
నూనం ప్రమత్తః కురుతే వికర్మ
నూనం ప్రమత్తః కురుతే వికర్మ
యదింద్రియ ప్రీతయ ఆప్రనోతి
యదింద్రియప్రీతయా ప్రణోతి
న సాధు మన్యేయత ఆత్మనోయ
సాధు మన్యేత ఆత్మనోయ
మసన్నపి క్లేశదాసదేహః.
అసన్నవికేశదాసదేహ.
నూనం నిస్సందేహముగా ప్రమత్తః వెర్రి పట్టినవాడు కురుతే వనరించును వికర్మ శాస్త్ర నిషిద్ధములగు
నూనం నిస్సందేహముగా ప్రమత్తః పట్టినవాడు కురుతే వనరించును వికర్మ శాస్త్ర నిషిద్ధములకు పాపకర్మలు
పాపకర్మలు యత్ ఎప్పుడు ఇంద్రియ ప్రీతయే ఇంద్రియ భోగార్థము
ఎప్పుడు ఇంద్రియప్రీతయే ఇంద్రియ
అప్రణోతి నెలకొనుట, నసాధు యుక్తము కాదు, మన్యే నేను తలతును, యతః దేని వలనైతే, ఆత్మనః ఆత్మ యొక్క, అయం ఈ, అసన్ తాత్కాలికము, అపి అయినప్పటికీ, క్లేశదః దుఃఖకారకము, ఆశ సాధ్యపడినది, దేహ దేహము, ఇంద్రియ భోగమునే
అప్రణోతి నెలకొనుట సాధు యుక్తము కాదు మన్యే నేను తలచును దేని వలనైతే ఆత్మనః ఆత్మ యొక్క ఈ అసత్ తాత్కాలికము అపి క్లేశదః దుఃఖకారకము ఆశ సాధ్యపడినది దేహ దేహము ఇంద్రియభోగమునే
జీవిత లక్ష్యముగా భావించినప్పుడు
జీవిత లక్ష్యముగా భావించినప్పుడు మనుషుడు
మనుజుడు లౌకిక జీవనము పట్ల
లౌకిక జీవనం పట్ల వెర్రిపట్టిన వాడై
వెర్రి పట్టిన వాడే పాపకర్మ రతుడగును.
పాపకర్మలకు
తాత్కాలికమే అయినప్పటికీ
తాత్కాలికమే అయినప్పటికీ
దుఃఖ కారణమగునట్టి ఈ దేహము గత పాపముల వలననే లభించినదని అతడెరుగడు.
దుఃఖకారణమగునది ఈ దేహము పాపములనే లభించినదని
నిజమునకు జీవుడు భౌతిక దేహమును గ్రహింపనే రాదు.
నిజమునకు జీవుడు భౌతిక దేహము
కానీ ఇంద్రియ భోగార్థము
కానీ ఇంద్రియ భోగార్థము
అతనికి అది వసగబడినది.
అతనికి అది వసగబడినది.
కనుక జన్మ పరంపరను
జన్మ పరంపరను కలుగజేసెడి
కలుగు చేసడి ఇంద్రియ భోగకర్మల యందు
ఇంద్రియ భోగకర్మలయందు నెలకొనుట
నెలకొనుట వివేకవంతుడైన మనుషునికి
వివేకవంతులైన
యుక్తము కాదని నేను తలతును.
యుక్తము కాదని నేను తలతును.
హరే కృష్ణ. కథనం పూజ. శ్రీల ప్రభుపాదుల భాష్యం కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై. భోగమయ జీవనమును గడుపుటకు బిచ్చమెత్తుట, అప్పు అడుగుట, దొంగతనము చేయుట వంటివి ఈ శ్లోకమున నిందింపబడినవి. ఏలయనగా అట్టి చిత్తము మనుజుని అంధకార బంధురమగు నారకీయ స్థితిని గొనిపోవును. స్త్రీలతో అక్రమ సంబంధము, మాంసభక్షణము, మత్తు పదార్థ స్వీకరము, జూదము అనునవే పాపకర్మలు. వీని వలనే జీవుడు క్లేశభరితమైన మరొక దేహమును పొందుచుండును. వేదములందు అసంగోహయం పురుష అని చెప్పబడింది. నిజమునకు జీవునికి భౌతిక జగత్తులో సంబంధం లేదు, కానీ తనకు గల ఇంద్రియ తృప్తి నైజం వలన అతడు ఈ భౌతిక జగత్తును వదిలివేయడం జరిగినది. కనుక భక్తుల సాంగత్యములు అతడు పరిపూర్ణతను పడవలసి ఉన్నది. అంతేగాని మరింతగా అతడు భౌతిక దేహమున చిక్కబడరాదు. శ్రీ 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 జగన్నాథ సుభద్ర మహారాణికి. ఎవరు వివేకవంతులు అని మనం ఈ శ్లోకం తెలుసుకోవచ్చు అన్నమాట. కేవలము ఇంద్రియ భోగం కోసమే జీవించకుండా, ఇంద్రియాలకి దాసులుగా కాకుండా కృష్ణుడికి దాసులుగా ఉండటం అనేది వివేకవంతుడి యొక్క ప్రథమ కర్తవ్యం. ఎంతమంది ఇంద్రియాలు దాసులు అవ్వాలనుకుంటున్నారు? ఎంతమంది కృష్ణుడికి దాసులు అవ్వాలనుకుంటున్నారు కదా? అందుకని ఇక్కడ మనకి కృష్ణుడికి దాసు అవడం ఉపయోగం అంటే మనకి నిత్య ఆనందం ఉంటుంది. ఇంద్రియాలకు దాసు అవ్వడం వల్ల ఏమవుతుంది, మనం పాపకర్మల్లో పాపకర్మలు చేయవలసి ఉంటుంది అన్నమాట. అలాగే ఎంతమంది భోగిలా జీవించాలనుకుంటున్నారు? ఎంతమంది యోగిలా జీవించాలనుకుంటున్నారు? యా యోగి బాగుంటుందా, భోగి బాగుంటుందా? యోగి బాగుంటుంది. ఎవరు యోగి అంటే ఎవరైతే కేవలము భౌతిక దేహం గురు గురించి ఆలోచించకుండా ఆత్మ గురించి ఆలోచిస్తూ ఆత్మకు శక్తినిస్తూ, ఎప్పుడు వస్తుంది ఆత్మశక్తి? భక్తి ద్వారా ఆత్మకి శక్తి వస్తుంది. అలాగే నిరంతరం కూడా ఈ కలియుగ ధర్మమైనటువంటి హరినామ జపం చేయటం, అలాగే భక్తుల సాంగత్యం తీసుకుంటాం, అలాగే భగవద్గీత భాగవతం చక్కగా శ్రవణము కీర్తనము చేయటం, ఇలాగ జీవిస్తూ ఉంటే కనుక కృష్ణుడికి మనం దాసులాగా ఉండవచ్చు. ఇది కాకుండా భగవంతుడు నైవేద్యం పెట్టకుండా ఆహారం తీసుకోవడం, మనం సంపాదించిన డబ్బుతో పాపకర్మలు చేయటం, మనం సంపాదించిన డబ్బుతోటి పాపకర్మలు చేయటం. ప్రతి కర్మకి డబ్బే కదా కారణం, అవునే కదా? డబ్బు లేకుండా ఏదైనా కర్మ చేయగలరా? లేదు, డబ్బే కారణం. ఆ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ పాపకర్మలో ఇన్వాల్వ్. ఈ పాపకర్మలు చేయడం వల్ల నష్టం ఏంటంటే జన్మ, మృత్యువు, జరావ్యాధి అన్నమాట. మళ్ళీ జన్మించాలి, మళ్ళీ మరణించాలి, మళ్ళీ కూడా వ్యాధులు వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ భౌతికమైన దేహం తాత్కాలికమే, దుఃఖ కారణం అయినా కూడా అతనికి తెలుసుకోలేడు. ఎవరు తెలుస్తుంది? ఇంద్రియ భోగములో ఎవరైతే నిరంతరము కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారో వారికి తెలుసుకోలేరు, వారికి అంత బుద్ధి పనిచేయదు అనమాట. ఎందుకు బుద్ధి పనిచేయదు? చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. గుడికి వస్తే అందరికీ మనశ్శాంతి ఉంటుందా ఉండదా? తెలివి కూడా బాగా పనిచేస్తుంది కదా, కరెక్టేనా? కరెక్టే కదా పనిచేస్తుంది. ఎందుకు? ఇక్కడ ఏముంది? ఒక పవిత్రత ఉంది. ఇక్కడ ఏముంది? శుభ్రత ఉంది, పవిత్రత ఉంది. అలాగే ఇంద్రియ భోగములో ఎవరైతే నిమగ్నమవుతారో వారి శరీరములో ఎక్కడ పవిత్రత ఉండదు. పవిత్రత లేని చోట ఎవరికైనా మనశ్శాంతి ఉంటుందా? ఉంటుందా? పవిత్రత లేని వాడికి బుద్ధి బాగా పనిచేస్తుందా? తెలివి బాగా పనిచేస్తుందా? అందుకని మందిరము ఏ విధంగా శుభ్రంగా ఉందో అలాగే మన దేహం అనే దేవాలయం కూడా శుభ్రంగా ఉండాలంట. ఈ దేహాన్ని దేవాలయంతో పోల్చారు ఎవరు? సాధువులు, మహాత్ములు, వైష్ణవులు. ఎలా పోల్చారంటే, ఏ విధంగా అయితే ఒక గుడిలో స్వామివారి గర్భగుడిలో ప్రాణ ప్రతిష్ఠ చేత అక్కడ స్వామివారిని ప్రతిష్ఠిస్తారో అదేవిధంగా మన హృదయాల్లో మన హృదయాల్లో ప్రేమ ప్రతిష్ఠ చేయాలంట. ఎప్పుడు చేయగలుగుతామంటే ఇక్కడ శుభ్రత ఎక్కువ ఉన్నప్పుడు, పవిత్రత ఎక్కువ ఉన్నప్పుడు మనం చేయగలుగుతాం. అంతేనే కాదు, శుభ్రంగా లేకపోతే ఎవరన్నా రాగలుగుతారా మందిరానికి? శుభ్రత లేకపోతే మందిరానికి మీరే రాకపోతే, మన హృదయంలో శుభ్రత లేనప్పుడు భగవంతుడు మన హృదయంలో ఎలా ఉంటాడు? కరెక్టేనా? అందుకే మనకి శాస్త్రాలు ఏం చెప్పారంటే నాలుగు నియమాలు ప్రధానంగా పాటించాలని చెప్పారు. ఈ నాలుగు నియమాలు ఎవరైతే పాటించరో వారు ఎవరు కూడా ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని సాధించలేరు. నామమాత్రంగా భక్తులు అనుకుంటానికి బాగానే ఉంటుంది కానీ, చూడటానికి అలంకరణ ఉంటుంది కానీ, ఈ నాలుగు నియమాలు పాటించినంత వరకు ఎవరు కూడా పవిత్రతను సాధించలేరు, ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని కూడా సాధించలేరని మనకి ఆచార్యులు చెప్తున్నారు. మనం కూడా అనుభవంలోకి వస్తుంది, మనం కూడా చూస్తూ ఉంటాం కొంతమందిని కూడా. ఏమిటి నాలుగు నియమాలు చెప్పండి ఎవరైనా? మాంసభక్షణ చేయకూడదు. ఏంటి మాంసభక్షణ చేస్తే నష్టం ఏంటి చెప్పండి? ఏం జరుగుతుంది మాంసభక్షణ చేస్తే?
మాంసభక్షణ చేసిన వాడికి దయ, కరుణ, ప్రేమను కోల్పోతాడు. మీరు ఎక్కువ కుటుంబాల్లో చూస్తే కుటుంబ కలహాలు ఎక్కడ వస్తాయంటే అక్కడే వస్తాయి. మీరు చూడండి, ఏ ఇంట్లో అయితే నిరంతరం ఎక్కువగా మాంసాన్ని తీసుకుంటారో అక్కడే ఎక్కువ కలహాలకు వస్తాయి. మీరు చూడండి, అంటే తల్లి కొడుకుని చంపటం, కొడుకు తల్లిని చంపటం, లేకపోతే అన్నదమ్ములు కొట్టుకుంటాం మనం చూస్తూ మనం మనం టీవీలో అట్లా చూస్తూ ఉంటాం జనరల్గా. అంటే ఈ మాంసభక్షణ చేసిన వాడికి దయ, కరుణ కోల్పోతాడు, బుద్ధి కూడా పనిచేయదు వాడికి. మనిషిగా ఉన్నాడు కానీ ఆయన మనిషిలా జీవించలేడు, రాక్షసులాగా ప్రవర్తిస్తూ ఉంటాడు అన్నమాట. అందుకని మాంసభక్షణ చేయటం మంచిదా మంచిది కాదా? మంచిది కాదు, అవునా కాదా? నెంబర్ టూ, మత్తు పదార్థాలు స్వీకరించకూడదని చెప్పారు. మత్తు పదార్థాలు స్వీకరించడం వల్ల నష్టం ఏంటి? విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు. తాగుబోతున్నాడు, వాడు ఏ ఇంటికి వెళ్తాడో తెలవదు, అవునా? ఎవరిని ఏమంటాడు? ఎందుకంటే వాడు బుద్ధిని, విచక్షణ జ్ఞానాన్ని వాడు కోల్పోతాడు, అవునా? అప్పుడు చేయవలసిన కర్తవ్యం చేయగలుగుతాడా? చేయగలుగుతాడా? చేయలేడు. సో అందుకని మత్తు పదార్థాలు స్వీకరించడం మంచిదా మంచిది కాదా? గట్టి చెప్పండి కదా. మరి మత్తు పదార్థాలు అంటే కేవలం లిక్కరేనా? ఇంకేమున్నాయి మత్తు పదార్థాలు? కాఫీ, టీ, ఇవన్నీ కూడా మత్తు పదార్థాలే. అందుకే వాళ్ళు చాలా కుటుంబాల్లో చిన్నదానికి ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, చెక్ చేసుకోండి, అవునా? అవునా? చిన్న విషయానికి ఓవర్ రియాక్ట్ అవుతున్నారు. అది చిన్న విషయమే కానీ గట్టిగా చేస్తారు. కారణం అంటే ఇవాళ మత్తు పదార్థాలు ఇల్లు లేదనమాట. ప్రతి ఇంట్లో మత్తు పదార్థాలు, సారీ ప్రతి ఇల్లు అనుకోకూడదు, చాలా ఇళ్లలో మత్తు పదార్థాలు అనమాట. అందుకని మత్తు పదార్థాలు తీసుకుంటాం మంచిదా మంచిది కాదా? నెక్స్ట్ వ్యభిచారం అన్నారనమాట. వ్యభిచారం అంటే వివాహానికి ముందు ఏ ఆడపిల్ల మగపిల్లలు కూడా ఎక్కడ కూడా శారీరక సంభోగంలో పాల్గొనరు, సెక్సువల్ లైఫ్లో ఉండకూడదు. వివాహానికి ముందు చేసి దాన్ని ఏమన్నారు? వ్యభిచారం అన్నారు. వివాహం తర్వాత కేవలం భర్తతోటి భార్య, భార్యతోటి భర్త తప్పితే వేరే వాళ్ళ గురించి ఆలోచించినా కూడా అది వ్యభిచారం అని చెప్పి శాస్త్రం చెప్తుంది అనమాట. దీనివల్ల నష్టమేం చెప్పండి? పవిత్రత కోల్పోతారు. పవిత్రత ఎందుకు? ఆధ్యాత్మిక జీవితంలో మనం పురోగతి సాధించాలంటే కేవలం పవిత్రత ద్వారానే మనకి సాధ్యపడుతుంది అన్నమాట. అంతేకాదు అనారోగ్యాల పాలవుతారు, రోగాలు, జబ్బులు, కొత్త కొత్త జబ్బులను వస్తున్నాయంటే వాళ్ళ హాస్పిటల్స్లో, అర్థమైందా?
సెలబ్రిటీస్కి చాలా కొత్త కొత్త జబ్బులు అన్నమాట. కారణం ఏంటంటే వ్యభిచారం ఎక్కువైపోతుంది అనమాట. ఈ వ్యభిచారం చేయటం వల్ల నష్టం ఏంటంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉందో ఉండదో అక్కడ లక్ష్మీదేవి ఉండదంట. ఎక్కడైతే లక్ష్మీదేవి ఉండదో అక్కడ ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. అందుకని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా పవిత్రంగా ఉండాలి. కేవలం శీలము స్త్రీకే కాదు, పురుషుడికి కూడా కావాలి. అర్థమైందా? స్త్రీకి శీలము లేకపోతే నష్టం ఏమిటంటే పుట్టబోయే పిల్లలు సరిగ్గా పుట్టరు, దుర్మార్గులు, రాక్షసులు, దొంగలు, దోపిడీదారులు పుడతారు. అందుకని స్త్రీ ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలని చెప్తున్నారు అనమాట. మరి పురుషుడు వ్యభిచారం చేస్తే నష్టం ఏంటంటే వాడు ధైర్యాన్ని, శౌర్యాన్ని, సమాజంలో గౌరవాన్ని, మనశ్శాంతిని కోల్పోతాడు. అవునా కదా? దానివల్ల పిల్లల జీవితాలు కూడా పాడైపోతాయి. అందుకని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా వ్యభిచారము చాలా మంది అంటారు మగవాడు కదా ఎలా, కాదు కాదు, ఇద్దరికి కూడా వ్యభిచారం అనేది చేయటం మంచి పద్ధతి కాదనమాట. ఇప్పుడు చెప్పండి, వ్యభిచారం చేయటం మంచిదా కాదా? గట్టి చెప్పాలి, మంచిది కాదు కదా. లేకపోతే నాలుగోది ఏంటి? జూదము. జూదం అంటే ఏంటి? గ్యాంబ్లింగ్ అంటే మోసపూరితమైనటువంటి పనులు చేయటం, ఒకరికి ఒకరిని మోసం చేయటం, అలాగే బెట్టింగ్స్ చేయటం, అధిక అధిక లాభాల కోసం వడ్డీ వ్యాపారం చేయటం. అంటే ధర్మబద్ధంగా వడ్డీ వ్యాపారం చేయటం శాస్త్రం ప్రకారం సమ్మతమే, లేదా ఒక రూపాయి వడ్డీకి అలాగా అధిక లాభం కోసం చేయటం, అలాగే కార్డ్స్ ఆడటం, ఇవన్నీ కూడా ఏంటంటే లాటరీలు, ఇవన్నీ కూడా మోసపూరితంగా వస్తుంది, గ్యాంబ్లింగ్ అంటారన్నమాట. ఈ నాలుగు చేయటం, ఈ జూదమాడటం మంచిదా మంచిది కాదా? జూదమాడటం నష్టం ఏంటి? జూదమాడటం వల్ల మహాభారతంలో ధర్మరాజు ఏం కోల్పోయాడు? అంతేనా? చూసారా చూసారా రాజ్యం పోతే ఇవాళ వస్తుంది, అవునా? డబ్బు పోతే ఇవాళ రేపు వస్తుంది. ఆఖరికి భార్య విడిచికెళ్ళారు, అర్థమైందా? మరి అటువంటి భార్య ద్రౌపదిని ఎవరు కాపాడారు? అదేంటండి, భర్త ఉన్నాడుగా, ఒకరింటి ఐదుగురు భర్తలు ఉన్నారు కదా, అవునా? శౌర్యవంతులు కదా, అవునా? అందరూ రాజులు కదా, క్షత్రియులు కదా, యుద్ధం నైపుణ్యం ఉంది కదా, మరి ఎందుకు కాపాడలేదు ఐదుగురు కూడా?
అంటే వారు కుటుంబ బంధాల్లో చిక్కుకున్నారు. Note this point. ఎవరైతే బంధాలలో చిక్కుకుంటారో వారు ఎవరు కూడా సంపూర్ణంగా జీవించలేరు, గుర్తుపెట్టుకోవాలి. అంతేనా? అందుకని ద్రౌపదిని ఎవరు కాపాడారు? శ్రీకృష్ణ భగవానుడు. అందుకని ఎవరు కూడా ఎప్పుడు కూడా జూదము ఆడకూడదు. ధర్మాత్ముడు ధర్మరాజు, ఎవరికి హాని జరిగిన ధర్మరాజు కూడా జూదమాడి తమ్ముడు కూడా కోల్ కోల్పోయాడు. భార్యనే కాదు, తమ్ముడు, భార్యడు, రాజ్యము, డబ్బు, సంపద అంతా తీసుకెళ్లి మళ్ళీ అడవులు పంపించారు. చూసారా? అందుకని మనం నిరంతరము కూడా ఎవరైతే భగవన్నామం జపిస్తారో, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. ఎవరైతే జపిస్తారో వారికి బుద్ధి యోగం ఉంటుందంట, బుద్ధి బాగా పనిచేస్తుందంట. తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
దదామి బుద్ధి యోగం తం
దదామి బుద్ధియోగం తం
ఏ నామాముపయాంతి తే.
తేనామాపయాంతి తే.
ప్రేమతో
ప్రేమతో
ఎవరైతే నాకు సేవ చేయుదురో
ఎవరైతే నాకు సేవ చేయుదురో వారికి తగిన
వారికి తగిన బుద్ధి యోగమును నేను వసిగదను.
బుద్ధియోగమును నేను వసగెదను.
బుద్ధియోగం,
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 బుద్ధియోగం.
బుద్ధియోగం.
అవునా? మరి భగవంతుడి ప్రేమగా ఎవరు సేవ చేయగలుగుతారు? ఎవరైతే నాలుగు నియమాలు పాటిస్తారో, అవునా? ఎవరైతే పవిత్రంగా ఉంటారో, ఎవరైతే నిరంతరం హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తారో వారు భగవంతుడికి ప్రేమగా సేవ చేయగలుగుతారు. దానివల్ల ఏమొస్తుందండి? బుద్ధి యోగం ఉంటుందండి. బుద్ధి యోగం ఎందుకండి చెప్పండి? బుద్ధి యోగం ఎందుకు?
ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయకూడదు.
ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, what to do, what not to do.
ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. అవునా? సో విద్యార్థులు ఎటువంటి కోర్సులు తీసుకోవాలి, ఉద్యోగస్తులు ఎటువంటి ఉద్యోగం చేయాలి, గృహస్థుడు ఏ విధంగా ఉండాలి, బ్రహ్మచారి ఏ విధంగా ఉండాలి, ఒక సన్యాసి ఏ విధంగా ఉండాలి, ఒక వైష్ణవుడు ఏ విధంగా ఉండాలి, ఒక బ్రాహ్మణుడే ఉండాలి, ఒక స్త్రీ ఎలా ఉండాలి, ఒక పురుషుడు ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, అన్నయ్య ఎలా ఉండాలి, చెల్లి ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఒక ఫైనల్గా మనిషి మనిషిలా జీవించాలంటే బుద్ధి యోగం కావాలి. ఈ బుద్ధి ఎప్పుడు వస్తుందంటే మనం భగవంతుడికి సేవ చేసినప్పుడు. ఎటువంటి సేవ? ప్రేమతో, ఏమీ ఆశించకుండా. చెప్పండి, నా ధనం నా జనం నా సుందరే కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వరే భవతాల్ భక్తిర హైతుకి త్వయి. ఏమంటున్నాడు? ఓ జగదీశ, ధనమును కూడబెట్టవలనని కానీ, సౌందర్యవతులకు స్త్రీలను కానీ, అనేక సంఖ్యలో అనుయాయులను కానీ నేను కోరుకోను. నేను కోరుకునేది నీ యొక్క భక్తి యుక్త సేవ ఒకటియే. నాకేమొద్దు, నాకు డబ్బు వద్దు, స్త్రీ వద్దు, పేరు వద్దు, నాకేం కావాలి? నీ యొక్క సేవ కావాలన్నమాట. అవునా? ఆ భగవంతుడి సేవ రావటమే కష్టం. ఆ భగవంతుడి సేవ వస్తే అన్నీ కూడా సాధ్యపడిపోతాయి అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇంద్రియ భోగాల వైపున ఆకర్షితులు కాకుండా భగవంతుడి సేవలో అందరూ ఆకర్షితులు అవ్వాలి. అందుకే భగవంతుడు కేవలం కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి చెందినవాడు కాదు. భగవంతుడు కేవలం బ్రాహ్మణుడికి చెందినవాడు కాదు. భగవంతుడు కేవలం ఒక వైష్ణవుడికి చెందినవాడే కాదు. భగవంతుడు ఎవరు? అందరి వాడు అనమాట. అందుకని అందరినీ కూడా సరైన మార్గంలో పెట్టడం కోసం ఆఖరికి కుక్క మాంసలి చండాలుడు కూడా సరైన మార్గంలో పెట్టడం కోసం భగవంతుడు ఆచార్యుల ద్వారా మనకి పండగలు, ఉత్సవాలు, రథయాత్రలు, ఊరేగింపులు, అవునా, ఇవన్నీ ప్రవేశపెట్టారు. ఎందుకంటే ఏదో రకంగా వారిని మళ్ళీ కూడా భగవద్ధామం తీసుకెళ్ళాలి. తప్పిపోయిన పిల్లల్ని ఏ విధంగా అయితే ఎదుగుతూ మళ్ళీ పట్టుకెళ్తారో ఆ విధంగా మనందరినీ కూడా మళ్ళీ భగవంతుడు ఎక్కడి నుంచి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళడం కోసం మనకి ఉత్సవాలు అన్నమాట. అందులో అతిపెద్ద ఉత్సవం ఏంటి? శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం. జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. అందుకని ఈ గొల్లపూడి జగన్నాథ రథయాత్రలో అందరూ కూడా పాల్గొని రథయాత్రలో రథాన్ని చక్కగా లాగి రథయాత్ర పైన ఆసీనటువంటి జగన్నాథ దర్శనం చేసుకొని అందరం కూడా ధన్యులవుదాం. అందరికి కూడా శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రాదేవి కృపాకటాక్షం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. వంచకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమః. హరే కృష్ణ.